Hi my dear sweet family, ఈరోజు Saturday and Sunday వస్తున్నాయి కాబట్టి మీ మనసుకు కాస్త ఉల్లాసపరిచే కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. కంటెంట్ నేమ్ వచ్చి తెలుగు పద్యాల సొగసు చూడతరమా. ఇది పార్ట్ 1 అనుకోండి. ఈ యొక్క కాన్సెప్ట్తో ముందు ముందు ఇంకా మంచి మంచి పద్యాలు, మంచివి, మంచి భావాత్మకమైన, మంచి భావం ఉంటూ అలాంటి కొంచెం ఆసక్తి కొలిపే, ఇటు వినోదించడానికి వీలు పడే విధంగా ఉండేటటువంటి పద్యాలన్నీ ఏరికోరి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. టటకిట్ట టట్టకిట్ట టటకిట్ట టటట్ట కిట్ట టట్ట కిట్ట టకిట టట్ట కిట్ట టకిటట్ట టటోన్ముఖ టంకృతి స్ఫటోత్కటి పటహాది నిస్వన వియత్తల దిక్తట తాటి తార్పటోత్పట పటు తాండవాటన టకారసుత బసవేశా పాహి మాం. ఇది పద్యము. ఇక ఈ పద్యం యొక్క అర్థం గమనిస్తే ఈ పద్యం రచించిన కవి పేరు తెలియదు, కానీ పరమశివుడి యొక్క నృత్యాన్ని వర్ణిస్తూ పరమేశ్వరుడిని ఆరాధిస్తూ ఆయన కోసం తలుచుకుంటూ రక్షించమని కోరుతూ రాసిన పద్యం ఇది. ఇక దీని అర్థాన్ని గమనిస్తే చూడండి, టటకిట టట్టకిట్ట టటకిట్ట టటట్టటకిట్ట టట్టకిట్ట టకిట టట్టకిట్ట టకిటట్ట అనే శబ్దాలతో టటోన్ముఖ అంటే ఇక్కడ ఆ టకార శబ్దాలకు కలిపి పాడేశారు, కానీ దాని యొక్క పర్ఫెక్ట్ అర్థం కావాలంటే మనం వాటిని విడదీయాలి. సో చూడండి, ఇక్కడ టట్ ప్లస్ ఉత్ ప్లస్ ముఖ అంటే టటోన్ముఖ అని వస్తుంది. ఇక్కడ చూడండి, ఉన్ముఖ అంటే ఉన్నతమైన, అంటే అందమైన ముఖంతో, అంటే సుందరమైన వాడా అని అర్థం, అంటే మంచి ముఖంతో అని అర్థం. ఇకపోతే టంకృతి అంటే మంచి మంచి భంగిమలతో, స్ఫటోత్కటి అంటే స్పష్టమైన ఉత్కంఠతతో, పటాది అంటే డమకాల శబ్దాలతో, నిస్వన వియత్తల దిక్తట అంటే భూమి ఆకాశము అన్ని దిక్కులతో, తాటి అంటే వ్యాపించి నిండి, తార్భటోత్పట అంటే ఒళ్ళు జలధరించే విధంగా పులకరించే విధంగా, టకారసుత అంటే ఆ యొక్క నృత్యంలో టకార శబ్దంతో మిళితమై, ఏంది ఇందాక చెప్పాను కదా, టటకిట టట్టకిట్ట టకిటట్ట అని, ఆ శబ్దాలతో మిళితమై, అంటే చేసేటటువంటి నృత్యానికి ఆ శబ్దాలకి ఒళ్ళు జలధరించేలాగా, అంటే మనం ఆ నృత్యం చూస్తే తన్మయం చెందే విధంగా, ఒళ్ళు పులకరించే విధంగా, ఆ విధంగా అలాంటి భంగిమలతో అని ఆ శబ్దాలతో ఆ భంగిమలతో తాండవం చేసే బసవేశ్వర అంటే ఆవును వాహనంగా కలిగినవాడా ఈశ్వర పరమేశ్వర. పాహిమాం అంటే మాం అంటే మమ్మల్ని, పాహి అంటే రక్షించు అని అర్థం. సో ఇక్కడ తాండవం అంటే శివుడు మాత్రమే నృత్యం చేస్తే దానిని తాండవం, శివతాండవం అంటారు. అలా కాకుండా పరమేశ్వరుడు అమ్మవారితో కలిసి నృత్యం చేస్తే దానిని లాస్యం అంటారు. అంటే ఇక్కడ ఏమన్నాము, టటకిట టట్టకిట్ట టకిటట్ట అనే శబ్దాలతో తాండవం చేసే అంటే నృత్యం చేసే, ఆ భంగిమలతో చేసే, ఒళ్ళు జలధరించే శబ్దాలతో చేసే ఓ బసవేశ్వర మమ్మల్ని రక్షించు అని. ఇప్పుడు ఈ పద్యం యొక్క మొత్తం అర్థము ఒకసారి పరిశీలిస్తే చూడండి, మళ్ళీ ఇదే టటకిట్ట టట్టకిట్ట టటకిట్ట టటట్ట టకిట్ట టట్ట కిట్ట టకిట టట్ట కిట్ట టకిటట్ట అనే శబ్దాలతో మంచి వర్చస్సు కలిగిన ముఖభావములతో, మంచి భంగిమలతో, ఉత్కంఠం నెలకొల్పే డమకాల శబ్దాలతో భూమి ఆకాశం అన్ని దిక్కులా వ్యాపించి టకార శబ్దాలతో లయబద్ధకంగా నృత్యం చేసే ఓ పరమేశ్వర మమ్మల్ని రక్షించు అని అర్థం. చూడండి, నా స్వీట్ ఫ్యామిలీలోని మిమ్మల్ని ఆనందింపచేయడానికి, విజ్ఞానవంతులుగా చేయడానికి, 100% సంతృప్తిపరచడానికి ఎక్కడెక్కడో సేకరించి ఎన్నో విషయాలు ఎంతో కష్టపడి మీకోసం తీసుకొచ్చి మీకు అందిస్తున్న నాకు మీ వంతు ధర్మంగా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తూ రేపు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు శుభం, సెలవు.